ఇంతటి అదృష్టం చాలా తక్కువ మందికి వస్తుందమ్మా.
ఆబ్వియస్లీ భయ్యా ఫండీ లగ్ రహే हैं. పుణ్యంలో మాకు కూడా వాటా ఇస్తున్నారు.
అయ్యా
Thank you so much.
ఆయన బాధపడకు, ఏం కాదు.
మీరు చాలా ఇబ్బంది పెట్టారు స్నానం చేయించేటప్పుడు పాపం గిరిగారిని.
నేను కూడా ప్రేమ లవ్లో ఫీల్ అయిపోయి ఇవన్నీ కోసేసుకున్నాడమ్మా.
అబ్బా
పెళ్ళి కావాలి. Thanks
thank you.
అమ్మకు చెప్పు ఇక.
thanks.
తప్పకుండా, నేనే పెళ్లి పెద్దని కదా.
పెళ్ళి కావాలి.
చాలా చాలా ధన్యవాదాలమ్మా, పిలువంగానే వచ్చారు, చాలా చాలా హ్యాపీ.
అయ్యో Thank you.
Thank you అమ్మ. రండి సబ్ ఏక్ బార్ తాలి బజానే కా బైండియా.
అయ్యో ఎంత బాగా.
వీళ్ళందరూ కూడా మీరు పోయినసారి వచ్చినప్పుడు 70 మెంబర్స్ ఉండే అనుకుంటా కదమ్మా, 70.
అవును అవును.
ఇక్కడ ఇప్పుడు 158 మంది ప్రస్తుతం మన ఆశ్రమంలో ఉన్నారు.
ఇప్పుడు అక్కడ ఉన్న వాళ్ళు చాలా మంది వేరేలా ఉండే కదా, సో క్యూర్ అయ్యారు వాళ్ళు చాలా వరకు.
క్యూర్ అయ్యారమ్మా చాలా వరకు. అడ్రస్ కనుక్కొని వాళ్ళ ఇంటికి పంపిస్తున్నా. ఇప్పుడు ఈ 3-4 మంత్స్లోనే మినిమం 30 మందిని పంపించాం అడ్రస్ కనుక్కొని.
గ్రేట్.
ట్రీట్మెంట్ మంచిగా మనకు వెసులుబాటు ఉంది, ప్లస్ ఇక్కడ షెల్టర్ కూడా బాగుంది.
అవును,
వీళ్ళకి కొంచెం పని ఉంది, కొంచెం తొందరగా రికవర్ అవుతున్నారు వాళ్ళు, దానివల్ల వీళ్ళు తొందరగా వెళ్ళిపోగలుగుతున్నారు. అట్లా
కొంచెం హెల్దీగా.
कृष्ण
రాష్ట్ర రాష్ట్ర
राष्ट्र हम लोग का कृष्ण बोलते हैं। हाँ हाँ, ग्वाला।
किस्नोत कौन सा राष्ट्र पड़ता है वो? गोला किधर है वो?
हाँ, पाकिस्तान में, हिंदुस्तान में पड़ता है।
అయ్యో పాపం ఆయనకి ఏమంటుండో కూడా తెలియదు.
ठीक है. అదే అదే అదే
మొన్నే తీసుకొచ్చాము. अपने लिए बहन जी आया, बहन जी को नमस्ते करो.
देखो बहन जी को नमस्ते। अब मैं कुछ नहीं समझ, मैं क्या समझ,
दो आज हिंदी नहीं आता बहन को. बहन जी नमस्ते, ఆయన ఏమన్నా
अभी बहन जी को समझ में नहीं तो मैं क्या समझ में
అవును.
డైలాగు, बहन जी नमस्ते आप कुछ भी नहीं समझते.
నమస్తే, आप कुछ भी नहीं समझते.
సో అట్లమ్మా, ఈయన కర్ణాటక ప్లస్ ఈయన రాజస్థాను. ఈ పెద్ద ఆయన పాపం సొంతం తల్లిదండ్రులు అంటే కొడుకులే వదిలిపెట్టేసి ఆయన బాధపడకు, ఏం కాదు. నీ కూతురు ఉంది కదా, కూతురు ఉంది, నీ కొడుకునున్నా, ఇంకో కొడుకున్నాడు, అమ్మ వచ్చింది, అందరూ నీ కుటుంబ సభ్యులమే. ఏడవద్దు పెద్దయా, ఏడవద్దు, మేము ఉన్నాం కదా, మేము ఉన్నాక నువ్వు అనాథ ఎట్లయితావు? మా నాయనవే నువ్వు. ఈమె కూతురు కాదా? కాదా? మరి ఇలా మన కోసం వచ్చిందంటే మన బిడ్డనే కదా. సరేనా? ఇంటికి పంపిస్తా. సొంత కొడుకులే తల్లి, వదిలిపెట్టేసి పట్టించుకోరు. కూతురు ఉంది పట్టించుకోదు, కొడుకున్నాడు పట్టించుకోదు.
బాగుంది ఇక్కడ. మరి ఇక్కడ ఇంతమంది ఉండగా మళ్ళీ మీరు వాళ్ళ గురించి ఎందుకు బాధపడుతున్నారు? ఎంత బాగా చూసుకుంటున్నారు అన్న, బాగా చూసుకుంటున్నారు కదా, మరి ఇంకెందుకు బాధపడుతున్నారు మీరు?
ఏడవద్దు, ఏడవద్దు, సరేనా?
నీకు ఇలా మంచి అన్నం పెడుతుంది, భోజనం పెడుతుంది అమ్మనే. ఇలా annadanam చేపిస్తుంది మనందరికీ. తిందాం, కలిసి తిందాం, సరేనా? పాపం ఇంకా ఈయనకైతే మాటలే రావమ్మా, అస్సలు మాటలు రావు.
ఆ!
ఏ ఊరో తెలియదు, ఏ జిల్లా తెలియదు, ఏ మండలం తెలియదు, అసలు ఏ స్పందన లేదు అస్సలు.
అచ్చా! అచ్చా!
వాడుతున్నాం కానీ రెస్పాన్స్ లేదన్న, అసలు ఎక్కడ కూడా చెప్పట్లేదు.
కానీ ఏమి చేయడాలు ఏం లేదా?
తెలుగే కానీ అన్నం పెడితే తింటాడు, బాత్రూమ్ పోయి వచ్చేస్తాడు.
ఆ! ఆ!
ఫస్ట్లో అట్లే పోయేది, ఒక 6 months bathroom తెలియదు, మేము అలవాటు చేసినాం తీసుకెళ్ళడం తీసుకురావడం, అదొక్కటి చేస్తాడు.
ఆ! ఆ! ఓకే.
కానీ ఏ ఊరు అనేది చెప్పడు. ఏం పేరు నీ పేరు? పేరు పేరు అన్నా, నీ పేరు చెప్పు. అగో అమ్మ వచ్చింది, పేరు చెప్పు, పేరు చెప్పు, పేరు.
ఆ!
ఓకేనా?
చూసా?
చూసినావు కదా మొన్న సినిమా, పోలీస్ బట్టలు వేసుకొని వస్తుంటే భయం భయం కాలే. ఈయన కూడా మాలకొండయ్య, మీరంటే చాలా అభిమానం.
నమస్తే. అయ్యో!
మీ
మన వకీల్ సినిమా పోలీస్ క్యారెక్టర్ చేసిన మా సార్ అది చూపిస్తూ ఉంటాడు అప్పుడప్పుడు.
అయ్యో!
చాలా సంతోషం, బాగుంది.
Thank you అన్న. Thank you.
ఇంకా అటువంటి సినిమాలు ఎక్కువ బాగా చేయాలని కోరుతున్నాను.
Thank you అన్న. Thank you. మీరు చూసారా?
చూశాను మేడం.
ఆ!
సూపర్ మూమెంట్.
ఆ!
అట్లా ఎట్లా వచ్చారు 15 నిమిషాలలో?
ఆ!
ఆ బోన్లో నిలబడి మాట్లాడతారు కదా మేడం.
అవును. అన్న బాగా చూస్తున్నాడా?
ఇప్పుడు సొంత అన్నదమ్ములన్నా చూస్తారో లేదో తెలియదు మేడం. ఇప్పుడు మా సారు అమ్మ నాయన కన్నా ఎక్కువ చూసుకుంటారు మేడం.
ఈయన కూడా ప్రేమ లవ్లో ఫెయిల్ అయిపోయి ఇవన్నీ కోసేసుకున్నాడమ్మా.
ఇంతమంది
అబ్బా!
ఎన్ని కోసేసుకొని ఇక్కడ గుండెలో చాకు కూడా ఇట్లా పొడిచేసుకున్నాడు,
ఇంక ఇప్పుడు అలాంటి అవకాశం ఏమి లేదు. అలాంటి బాధలు లేవు.
చనిపోతా అని
చక్కగా ప్రశాంతంగా ఆ! మీరు కూడా మంచిగా ఏమంటారు రికవర్ అయ్యి అందరికి హెల్ప్ చేసి మీలాంటి వాళ్ళు ఇంకా 10 మందిని మనం రికవర్ చేయొచ్చు.
మా సార్ దారిలోనే నడుచుకుంటాం మేడం.
చాలా మంచి.
పని చేస్తున్నాడమ్మా ఇప్పుడు ఇక్కడ ఇన్ఛార్జ్.
ఓహ్! Very good. Very good.
వీళ్ళందరికీ స్నానాలు చేయించడము, మంచిగా ఇలా చేయకూడదు, లవ్లో ఫెయిల్ అయిపోయిన వాళ్ళు చనిపోవడం అది కరెక్ట్ కాదని ఈయననే పొడుచుకొని చద్దామని అనుకున్న ఆయన ఇక్కడ ఉన్న వాళ్ళకి మోటివేషనల్గా స్పీచ్ ఇస్తుంటాడు.
వెరీ గ్రేట్.
ఇప్పుడు నేను ఇట్లా నిలవడం కారణం మా సార్ మేడం.
Very good. రేపొద్దున మీ వల్ల ఇంకొక 10 మంది నిలబడాలి.
సూపర్ మూమెంట్ అనగానే 15 నిమిషాలలో అల్లేలో వచ్చేసారు మేడం.
సినిమా కాబట్టి ఎలాగైనా వచ్చేస్తాం.
ఇలాంటి సినిమాలు ఎన్నో తీయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
Thank you. Thank you so much.
మా వాళ్ళ ఆశీర్వాదం నిజంగా బ్లెస్సింగ్స్ ఉంటాయమ్మా.
తప్పకుండా. తప్పకుండా. Thank you.
వీళ్ళ మధ్యలో మనస్ఫూర్తిగా అంటుంటారు వీళ్ళు, వాళ్ళు ఎందుకంటే కల్మషం లేని వాళ్ళు, అంత జీవితాన్ని వదులుకొని మనస్ఫూర్తిగా మంచి మాటలు వస్తుంటాయి వీళ్ళ నోట్లకి, అవే మనకు ఆశీర్వచనాలు.
అవును. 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 తప్పకుండా.
భోళా శంకర ఆది దేవర మా సకలంబు నీవయ్య పరమేశ్వర.
ఘోరేభ్యో తఘోరేభ్యో ఘోర ఘోరతరేభ్యః సర్వేభ్యో సర్వసర్వేభ్యో నమస్తే అస్తు రూపేభ్యో రామలింగేశ్వరాయ నమః.
ఇదే దిక్కయా నీకై మొక్కెదా అక్కు చేర్చు నీలకంఠుడా,
మంగళనీరాజనం శుద్ధాచమయం సమర్పయామి.
జగమంత నిండెనో జంగమయ్యా, చల్లంగ చూడవా లింగమయ్యా.
హర నమ పార్వతీపదే హర హర మహాదేవ హర శంభో శంకర.
అమ్ము సల్లంగ సోడవా లింగమయ్యా.
మనోవంచాఫలసిద్ధి చలనచిత్ర పరిశ్రమ దినదినాభివృద్ధి లక్ష్మీ కటాక్షిత అష్టలక్ష్మీ దేవత అఖండ విద్యా ఆయురారోగ్యాభివృద్ధిరస్తు.
ఆయన ఉన్నాడు చూడు. సో అందరికీ నమస్తే. మా సిస్టర్ అయినటువంటి సూపర్ ఉమెన్ సో పిలవంగానే తక్షణమే స్పందించి ఈరోజు Matrudevobhava ఆశ్రమానికి వచ్చి సో ఇక్కడ కనిపిస్తున్నటువంటి ఈ యొక్క సంజయ్ గారికి పునర్జన్మ అందించడానికి మరి సిస్టర్ని పిలవడం జరిగింది. ఇంతటి అదృష్టం చాలా తక్కువ మందికి వస్తుందమ్మా.
ఆబ్వియస్లీ.
మీరు వస్తున్నారని ఇతనికి పునర్జన్మ కలిగిస్తున్నాము.
Thank you అండి, thank you.
మీరు ఒకవేళ రాకుంటే నేను తీసుకొచ్చేవాడిని కాదు.
మా ద్వారా కూడా వాళ్ళకి మీరు చేస్తే పుణ్యంలో మాకు కూడా వాటా ఇస్తున్నారు.
పునర్జన్మ అందిస్తున్నాను. Yeah.
Thank you so much.
చీమైన కుట్టదుగ శివశంకరా.
భోళా శంకర ఆది
భయ్యా ठंडी लग रहे हैं.
నీవయ్య పరమేశ్వర.
సో చూశారు కదా, మనం మొత్తం మీద అక్కనైతే ఇక్కడికి తీసుకురాగలిగినాం. తీసుకొచ్చిన తర్వాత మరి వారి చేతులతో ఒకరికి పునర్జన్మ అయితే అందించింది. సో అక్క ఒక స్ట్రాంగ్ ఉమెన్గా, అంటే గట్స్ ఉన్నటువంటి ఒక లేడీగా ఎన్నో కష్టాలు పడి, చిన్నప్పటి నుంచి కష్టాలు పడి ఎన్నో ఒడిదుడుకుల్ని ఎదుర్కొని ఈరోజు ఒక సూపర్ ఉమెన్గా మీ ముందు ఉంది. సో ఆమె ఎన్ని కష్టాలు పడ్డది, ఎన్ని ఇబ్బందులు పడి మరి ఈ స్థాయికి వచ్చారో ఒక్కసారి అక్క మాటల్లో విందాం. అక్క, మీరు ఎన్ని కష్టాలు పడ్డారు, ఎన్ని బాధలు పడ్డారో మన అమ్మ కళ్ళల్లో చూస్తేనే అర్థమైపోతుంది. సో ఈరోజు మీ కష్టాలు ఎట్లా జరిగింది, మీ జీవితం కొన్ని ఒక 2 నిమిషాలు మా వాళ్ళకి తెలియచేయండి.
అయ్యో, ముందుగా అందరికీ నమస్కారం అండి. నన్ను ఇక్కడ దాకా తీసుకొచ్చి నా చేతుల మీదుగా ఒకరికి పునర్జన్మ ఇప్పించారు. సో నేను అది ఎప్పటికీ మర్చిపోలేను. Thank you.
Thank you అమ్మా.
ఎందుకంటే అంతటి గొప్ప అవకాశం రావాలని చాలామంది ఎదురు చూస్తూ ఉంటారు, కానీ అలాంటిది నన్ను వెతుక్కుంటూ రావడం నిజంగా నా అదృష్టం. అది ఇంతటి అవకాశాన్ని కలిగించినటువంటి జనాలందరికీ కానీ అండ్ స్పెషల్లీ మా అమ్మగారికి కూడా. So thank you so much. కష్టాలు కష్టాలు అన్నారండి. కష్టం అనేది మనం ఇష్టంగా చూసుకుంటే చాలా చిన్నది. సో ఏదో వచ్చేస్తుందని భయపోయి మీరు అందరూ ఆలోచించి, అంటే ఉంటాయి బాధలు ఉండవని కష్టాలు ఉండవని నేను అనను, కానీ ప్రతిదాన్ని ఎదుర్కోవడంలోనే ఒక గెలుపు వస్తుంది. సో తప్పకుండా మీరు అందరూ ఆలోచించుకుంటూ కూర్చోవడం కష్టం కాదు. మీ ఫ్యామిలీలకి మీరు ఎంత ఇంపార్టెంట్ అనేది ఒకసారి ఆలోచించండి.
తప్పకుండా మీలో మార్పు వస్తుంది. ఎందుకంటే మీరు ఎంతసేపు నేను కష్టపడిపోతున్నాను, నేను కష్టపడిపోతున్నాను, కానీ మీ నుంచి కుటుంబ సభ్యులు ఎంత కష్టపడ్డారో అనేది కూడా మీరు ఆలోచించాలి. ఆడవాళ్ళై ఉండి వాళ్ళు ఎంత కష్టపడుతున్నారో, వాళ్ళు ఎంత ఇబ్బంది పడుతున్నారో బయటికి వెళ్ళి అనేది మీరు ఆలోచిస్తే ఈరోజు మీరందరూ ఈ స్టేజ్లో ఉండరు తప్పకుండా. సో ఇప్పటికైనా సరే ఒక షెల్టర్ దొరికింది, ఇది నిజంగానే మీ అందరికీ కూడా పునర్జన్మ లాంటిది. మీరందరూ కూడా మారి మీ ఇంటి దాకా వెళ్ళి మీ ఫ్యామిలీలకి మేమున్నాము, మీకు ఏ ప్రాబ్లం లేదు అని ఒక సపోర్ట్ ఇవ్వగలిగితే ఆడవాళ్ళకి అంతకు మించిన ఏమంటారు ఐశ్వర్యం ఇంకోటి దొరకదు. ఈరోజు అని అంటారా, నేను ఈరోజు నిలబడ్డానంటే కారణం నిజంగా నా ఫ్యామిలీ సపోర్ట్ నాకు ఉండడమే. ఫస్ట్ మా అమ్మ కానీ మా అన్న కానీ, సో వాళ్ళందరూ నా కెరియర్లో ప్రతి మెట్లోనూ తీసుకొచ్చి ఏ కష్టం వచ్చినా సరే మేమందరం ఉన్నాము, కలిసి చేసుకుందాము అన్నారు కాబట్టి నేను ఇక్కడ దాకా రాగలిగాను. సో పెళ్ళైన తర్వాత మా ఆయన కూడా అంతే, స్టిల్ ఇప్పటి వరకు కూడా పాపం ఆయన కూడా నువ్వు చెయ్యమ్మా, నీకెందుకు, నువ్వు ఉన్నావు, నీ టాలెంట్ నీకు తెలియట్లేదు అని.
యా,
సో ఆయన ప్రోత్సాహం చాలా ఉంది. సో డెఫినెట్గా వీళ్ళందరూ సహకారం అంటే ఒక కుటుంబ సహకారం ఉంటేనే ఆడవాళ్ళు కానీ మగవాళ్ళు కానీ పైకి రాగలరని నా ఉద్దేశం.
గ్రేట్, నిజంగా. యా
ఇంతటి అద్భుతమైన షెల్టర్ ప్రతి ఒక్కరికైతే దొరకదు. నిజంగా ఇది పునర్జన్మ, మరొక దేవుడిచ్చిన అవకాశం అనుకొని మీరందరూ మంచి మనసుతో మంచిగా టాబ్లెట్స్ యూజ్ చేయండి, కొంచెం ఆలోచించండి. ఈ ఆలోచనలు టెన్షన్లతో కాదు, ప్రేమతో.
యా,
ఎప్పటికైనా సరే మేము ఎలా ఉండాలి, ఇప్పటికైనా మేము ఎలా ఎవరికైనా మా వల్ల ఇప్పుడు మేము బాగుపడలేదు, అట్లీస్ట్ మేము ఇంకొకరికి హెల్ప్ చేయాలి అన్న ఒక్క ఉద్దేశంతో మీరు ఉండగలిగితే మీలాంటి వాళ్ళు మనలాంటి వాళ్ళు ఇంకెక్కడ బయట రోడ్ల మీద తిరగకుండా ఎక్కడ పడితే అక్కడ అర్ధాంతరంగా చనిపోకుండా ఉంటారు. సో మీరందరూ చిన్నదాన్నైనా సరే పెద్దదాన్ని అనుకోండి, ఏదో ఒక విషయంలో నేను చెప్పిన మాటలు కొంచెం గుర్తుపెట్టుకొని మారాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you so much. తప్పుగా ఏమైనా అనుంటే కనుక క్షమించండి. Finally and special thanks to అన్న, thank you so much seriously.
అక్కగారి అమ్మ, thank you తల్లి.
ఎందుకంటే నేను నిజంగా నాకు ఉంటుంది, ఎవరు నాకే కాదు, నాకు తెలిసి ప్రతి మనిషిలోనూ ఒక పర్సెంట్ మనం కూడా ఎవరికైనా ఏదైనా చెయ్యాలి అని ఉంటుంది. అవకాశం రాక కొంతమంది చేయలేరు, అవకాశం వచ్చినా చేసే అంత స్తోమత లేక చేయలేరు.
అవును
కానీ అన్న మీరు ఎవ్వరు అలా అనుకోవద్దు. ఇక్కడున్న 150 మందికి ప్రతిసారి అన్నొక్కళ్ళే పెట్టాలంటే జరగని పని. సో మనలాంటి వాళ్ళందరూ కూడా ఉన్న దాంట్లో మీరు కష్టపడి ఇవ్వకండి, ఇష్టంతో ఇచ్చిన 10 రూపాయలైనా సరే వీళ్ళకి హెల్ప్ అవుతుంది. సో ఇలాంటి వాళ్ళకి ఇంకొంతమందిని తీసుకొచ్చి ఆయన చేయగలరు. నా వంతు సాయం నేను తప్పకుండా చేస్తాను, చేస్తున్నానని అనుకుంటున్నాను. So thank you so much. అదే అన్న, thank you.
అమ్మా, thank you అమ్మా, thank you so much అమ్మా.
ఒక్కసారి చూడండి, అప్పుడు ఎలా ఉన్నాడో ఇప్పుడు ఎలా ఉన్నాడో.
వావ్ భయ్యా ఆజావ్.
బట్టలు బాగున్నాయా బాబు?
బాగున్నాయమ్మా గట్టిగా.
చూసారు కదా, ఇదిగోండి అలా ఉన్న సంజయ్ ఇప్పుడు సంజయ్ గారు ఎంత బాగా రెడీ అయ్యారు, ఎంత బాగా పునర్జన్మ పొందారు అనేది మీరు చూస్తూ ఉన్నారు. సో ఇలాంటి అవకాశం మీ అందరికీ కూడా కావాలి అనుకుంటే మీరు వచ్చి అన్నతో మాట్లాడి చక్కగా మీరు కూడా చేయొచ్చు. సో ఇలాంటి విషయాలన్నింటిలోనూ మీకు ఎలాంటి ఇన్ఫర్మేషన్ కావాలన్నా కూడా వీళ్ళ డీటెయిల్స్ అన్నీ కూడా వీడియోస్లో ఉంటాయండి. నిజంగా చాలా సంతోషంగా ఉంది, ఇవన్నీ చూస్తే నాకు మాటలు కూడా రావట్లేదు. సో నేనే కాదు, మన స్టాలిన్లో చిరంజీవి గారు చెప్పినట్టు మనం చేయడమే కాదు, మనం వెళ్ళి ఇంకో ముగ్గురితో చేయించాలి, వాళ్ళు వచ్చి ఇంకో ముగ్గురితో చెప్పాలి అని. సో ఇలాగా చైన్ దానిలాగా వెళ్ళాలని నేను కోరుకుంటున్నాను. సో నా ఫ్రెండ్స్లో నాకు తెలిసి అంటే చాలా మంది ఉన్నారు, చేసే వాళ్ళు అయితే ఉన్నారు, బట్ నేను ఒక్కరికి ఇవ్వాలనుకుంటున్నాను. సహస్ర, నువ్వు వచ్చి ఎక్స్పీరియన్స్ చేయాలని నేను కోరుకుంటున్నాను. సో నువ్వు చెయ్యగలవు, నాకు తెలుసు ఆ విషయం. నువ్వు కూడా చాలా ఇష్టపడుతుంటావు ఇలాంటి కార్యక్రమాలు చేయడానికి. నువ్వు వచ్చేటప్పుడు తప్పకుండా కుదిరితే నేను కూడా వస్తాను. Thank you.
ఇప్పుడు గుర్తుపట్టాడమ్మా, చూస్తా.
చూసాను, అదిగో ఆ బ్లూ షర్ట్,
దా
ఈయన ఇప్పుడు
విలియం
బ్లూ షర్ట్.
నమస్తేనా?
బాగున్నావా?
ఇప్పుడు బాగున్నారా? ఎక్కడ మీది?
ఇక్కడ అంతా హ్యాపీగా ఉందండి.
బాగా.
మీరు చాలా ఇబ్బంది పెట్టారు స్నానం చేయించేటప్పుడు పాపం గిరి గారిని.
అవును. ఆ!
నేను చూశాను, వీడియో చూశాను, అందుకని అడుగుతున్నా.
ఆ! సరే.
కానీ పర్వాలేదండి, మంచిగా ఉంటుంది. ఇప్పుడు చూడు ఎంత బాగున్నారో.
అవును. హ్మ్.
అప్పుడు ఆ గడ్డం హెయిర్ మీకు చాలా ఇబ్బందిగా, ఇప్పుడు మళ్ళీ వచ్చేస్తుంది మీ గడ్డం మీకు, మీ హెయిర్ మీకు వచ్చి ఇంకా మళ్ళీ మీరు అనుకున్నట్లు అందంగానే ఉంటారు.
ఆ!
అప్పుడు తీసుకోకండి కావాలంటే.
ఆ! సరే.
బాగున్నారు చక్కగా.
ఆ!
ఇక్కడ మెడిసిన్ అవి చూపించుకొని మళ్ళీ మీరు జాబ్ చేసి ఇలాంటి వాళ్ళకి 10 మందికి సాయం చేయాలి, చేస్తారు కదా.
అవును. ఆ! డొనేషన్ అవును.
డొనేషన్ ఇస్తాడంట.
ఓ thanks అండి. మీరు లవ్ ఫెయిల్
ఆ!
చెప్పు.
అయ్యారని విన్నాను కదా, విన్నాను నేను కదా.
ఆ! లేదు. అవును. చిన్నప్పుడు.
ఒక అమ్మాయి లవ్ కాదండి లవ్ అంటే, వీళ్ళందరిది లవ్వే.
అవును. ఆ! ఆ!
అంతకంటే మించిన మనం పుట్టించిన దేవుడిది లవ్ అండి.
అవును.
ఆయన లవ్ ఉండబట్టి మీరు ఇక్కడికి వచ్చారు.
ఆ!
నిజంగా మీరు thanks చెప్పాలంటే ప్రతిరోజు దేవుడు చెప్పండి, ఇలాంటి ఆశ్రయం ఇచ్చినందుకు, గిరిగారు లాంటి మంచి మనసున్న మనుషులు ఇచ్చినందుకు, ఇంతమంది స్నేహితులు ఇచ్చారు కదా.
ఆ! సరే.
సరేనా? మనం ప్రతి క్షణం thanks చెప్పాల్సింది దేవుడికండి.
ఆ! అవును.
ఓకే, దేవుడు అనేవాడు ఉన్నాడా లేడా అని మీరు అనుకోవచ్చు, కానీ ఉన్నాడు.
అవును. ఆ!
ఏదో ఒక రూపంలో ఉన్నాడండి. ఒక రూపం అని నేను చెప్పను, మీకు నచ్చిన రూపం మీరు చేసుకోండి, నాకు నచ్చింది నేను చేస్తా.
అవును.
కానీ
సరే.
అంతే.
ప్రకృతికి మీరు చేసినా అది రూప దేవుడేనండి.
సరే. అవును.
ఓకే, చదువుకున్న వాళ్ళు, చిన్నవాళ్ళైనా పెద్దవాళ్ళో తెలీదు, తప్పైతే క్షమించండి.
అవును. అవును.
అయ్యో
ఏం పర్లేదు.
ఓకే, మీరు
గుర్తుపట్టినవా?
అవునా?
ఈయనను గుర్తుపట్టాను నువ్వు?
ఫస్ట్ టైం వచ్చినప్పుడు ఉన్నాడు కదా,
గుర్తుపట్టేసావు నన్ను?
ఇంతకు ముందు కూడా వచ్చా.
వచ్చాడా?
నేను వస్తానే ఉంటా కదా.
వస్తానే ఉంటాడు, ఏం పర్లేదు అసలు.
ఈయన ఈయన వీడియోలు మీరు చూస్తే అసలు షాకు.
అవునా?
అమ్మాయి మీరు గుర్తుపట్టారా?
ఫస్ట్ టైం చూశాను అవన్నీ.
వీడియోలల్లా మా యూట్యూబ్ స్టార్ ఈయన.
అవును,
ఓ
కామెడీ అన్నీ కదా అన్నయ్య, ఇప్పుడు మొన్న కూడా చేశారు కదా
శ్రీకాంత్ బాయ్
ఓహో,
శ్రీకాంత్ భాయ్.
పెళ్ళి కావాలి ఇప్పుడు, ఈయనకి అమ్మాయిని చూడాలి.
ఓ my God, చూద్దాం ఎలాంటి అమ్మాయి కావాలి మీకు చెప్పండి.
పెళ్ళి కావాలి, పెళ్ళి కావాలి.
మంచి ఎడ్యుకేటెడ్
మంచి అమ్మాయి.
మరి ఏం చేస్తావు? అమ్మాయికి ఫుడ్ పెట్టాలిగా, మరి ఏమైనా జాబ్ చేస్తావు, పని చేస్తావు?
చేసి ఇక్కడ 10,000 జీతం ఇస్తున్నాం, మంచిగా చదువుకుంటున్నాం.
నేను చేస్తా పెళ్ళి, చూస్తా, సరేనా? నాలా ఉంటే సరిపోతుందా?
కట్నం ఎంత కావాలో ఒకసారి చెప్పేసి, ఇక ఫైనల్గా కట్నము, బంగారం, భూమి ఏమేం కావాలో అన్నీ చెప్పేసి చెప్పేసి ఫాస్ట్.
అన్నీ నీకేమేం కావాలో అన్నీ చెప్పాయి.
ఒక 10 ఎకరాలు భూమి,
10 ఎకరాలు అంట.
10 ఎకరాలు, 10 ఎకరాల భూమి చాలు.
చాలా. ఇంకా బంగారం
20 తులాలు,
వాయ్ అమ్మ, బంగారం,
20 తులాల బంగారం. ఓకే అమ్మ, ఓకేనా అమ్మ? ఇంకా
కారు,
కారు, బంగ్లా,
కారు, బంగ్లా
ఓయమ్మా.
డ్రైవింగ్ మీరేనా?
ఇవన్నీ. ఇందుకు పిల్ల
డ్రైవర్ కూడా కావాలి వెనకాల.
కొంచెం తగ్గించుకుంటే.
కొంచెం తగ్గించుకోండి.
కొంచెం కొంచెం చాలు.
ఇప్పుడు 10 బంగ్లాలు అన్నాడు, ఒక బంగ్లా ఇవ్వండి. 20 తులాలు అన్నాడు, 15 తులాలు ఇవ్వండి. 20 లక్షలు కట్నం అన్నాడు, 10 లక్షలు ఇవ్వండి.
ఆఫర్కి మాత్రం చాలా thanks అండి, మీరు ఇచ్చిన ఆఫర్ ఎవరు ఎవరు.
డబల్ బెడ్రూమ్ ఫ్లాట్లు వద్దు.
Thanks చెప్పు అమ్మకి.
Thank you.
పట్టుకున్నాను.
ఒకసారి చూద్దాం, తప్పకుండా చూద్దాం.
ఓకే చేస్తాను, అమ్మ వాళ్ళు చేస్తారు.
పెళ్ళి కావాలి. Thanks,
Thank you.
అమ్మకి చెప్పు ఇక.
thanks.
తప్పకుండా, నేనే పెళ్లి పెద్దనే కదా,
పెళ్ళి కావాలి.
పెళ్ళి పెద్ద ఆవిడ ఇప్పుడు,
నేనేగా పెళ్లి పెద్దనే.
సరేనా?
తప్పకుండా చూస్తా,
జర అమ్మాయిని మాత్రం మంచిగా చూడు తల్లి అను,
అమ్మాయిని మాత్రం మంచిగా చూడాలి.
తొందర చూడు, తొందర చూడను, తొందర చూడమను.
తప్పకుండా.
జర తొందర చూడు, ఇక్కడ పరిస్థితులు బాగాలేవు అని చెప్పేసి.
తొందరగా చూడండి, ఇలా పరిస్థితులు బాగా.
మళ్ళీ తొందరగా చూడకపోతే నీకు వయసు దాటిపోతుంది కదా. ఇప్పుడే ఇప్పుడే.
Happy birthday Sanjay.
బోలో బోలో,
आप हंसो ना थोड़ा.
హాత్ మిలాओ, హాత్ మిలాओ అమ్మకు.
अच्छा.
భూవే పరమాన్నం, భూవే దొరకక బ్రతుకులు చిత్రం, దానము చేసే గుణమే ఉన్న మహనీయ.